హాయ్ గాయస్, ముందుగా అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాం గాయస్. ఇంతకీ రెసిపీ ఏంటో చెప్పలేదు కదా గాయస్. బొబ్బరికాయ కర్రీ గాయస్. మా సైడ్ అయితే దీన్ని బొబ్బరికాయ అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి గాయస్. బొబ్బరికాయ కర్రీ కోసం ముందుగా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాం. నెక్స్ట్ అయితే బొబ్బరికాయలు కట్ చేసుకుందాం. అది కూడా చూపిస్తాను అనుకోండి గాయస్, కాకపోతే ముందుగా చెప్తున్నాను. మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి గాయస్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి గాయస్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ గాయస్. ఈ వీడియో చాలామంది చూడాలని కోరుకుంటున్నాను గాయస్. గాయస్ నాకు ఒక డౌట్ గాయస్, కల్కి సినిమా ఎవరికైనా అర్థమైందా గాయస్? నాకు అర్థమైంది గాయస్. పురాణం తెలిస్తే ఆటోమేటిక్గా కల్కి కూడా తెలుస్తుంది గాయస్. మీకేమనిపించిందో కామెంట్ చేయండి గాయస్. ఏంటి దీని సోది అనుకుంటున్నారా? ఆనియన్స్ కట్ చేసేలోపు ఏం చెప్పాలో తెలియక నేను ఇలా మాట్లాడుతాను. ఇప్పుడైతే బొబ్బరికాయలు అయితే కట్ చేసుకుందాం గాయస్. క్లీన్గా క్లీన్ చేసుకుని కట్ చేసుకోండి గాయస్. నెక్స్ట్ what వాటర్లో వేసుకోండి. అంటే చెప్తున్నాను, ముందే క్లీన్ చేసుకున్నా పర్వాలేదు, తర్వాత వాటర్లో క్లీన్ చేసుకున్నా పర్వాలేదు గాయస్. బాగా క్లీన్ చేసుకోండి గాయస్. ఎంతమంది అయితే కల్కికి ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి గాయస్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి గాయస్. ఈ వీడియో నేను ఎప్పుడో తీసాను గాయస్, కానీ పెట్టడానికి టైం లేదు. బాబుకి హెల్త్ బాగోక అది ఇది చాలా ఇష్యూస్ వల్ల పెట్టలేకపోయాను గాయస్. ఇప్పుడైతే బొబ్బరికాయలని బాగా క్లీన్ చేసుకోండి గాయస్. చూసుకుని కట్ చేసుకోండి గాయస్. మీ వైపు బొబ్బరికాయలు దొరుకుతాయి గాయస్? అంటే హైదరాబాద్, వైజాగ్ ఇలా మాకైతే దొరుకుతాయి గాయస్. ఈ కాలంలోనే బాగా దొరుకుతాయి. బాగా క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లో అయితే వేసుకోండి గాయస్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోండి గాయస్.
ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్లో తగినంత పసుపు, రుచికి సరిపడా సాల్ట్, బాగా మిక్స్ చేద్దాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా కలుపుకుందాం. దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. మీ టేస్ట్కి సరిపోయే అంత. నేనైతే స్పూన్ ఉన్నర వేస్తున్నాను, స్పూన్ వేస్తే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుందాం. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బొబ్బరికాయ ముక్కల్ని అందులో వేసుకుందాం. వీటిని బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా మగ్గనిద్దాం. మూత పెట్టుకుని మగ్గనివ్వండి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇలా తిప్పుకుంటూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మళ్ళీ మూత పెట్టేయండి. ఇలా మగ్గిన తర్వాత బాగా కలుపుకోండి.
ఇలా మగ్గిన తర్వాత తగినంత కారం, బాగా మిక్స్ చేసుకోండి.
డబ్బులు మరి అదే
బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో తగినన్ని వాటర్ వేసుకోండి. తగినన్ని వాటర్ వేసుకుని బాగా బాగా ఉడికించుకోండి. మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు half tablespoon chicken masala వేసుకోండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు, చాయిస్ మీ ఇష్టం. చూడండి గైస్, కర్రీ దగ్గర పడిపోయింది. గుమగుమలాడే బొబ్బరకాయ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది గైస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి guys. Please like, share, subscribe guys.